గోళ్ళాపురం సర్పంచులకు, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ ప్రజలు, మహిళలకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చాలా ఫ్యాక్టరీలు వచ్చాయి. వెయ్యి తొమ్మిది నూట ఎనభై మూడో సంవత్సరం మన నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా తుమ్కుంట చెక్ పోస్ట్ యందు ఇండస్ట్రియల్ పార్క్ను ఏర్పాటు చేయడం జరిగింది. Okay, thank you sir. నా పేరు కేఎల్ ఆదినారాయణ, గోళ్ళాపురం మా ఊరు, హిందూపూర్ మండలం, సత్యసాయి డిస్టిక్, ఎక్స్ జెడ్పీటీసీ మెంబరు హిందూపూర్ మండలానికి. ఇకపోతే చాలామంది వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం సార్ క్లుప్తంగా చెప్పమన్నారు కాబట్టి ఇంకా వక్తులు చాలామంది మాట్లాడి ఉన్నారు. ఒక ఐదు నిమిషాలు sir, me with permission RDO sir గారిని పర్మిషన్ అడుగుతున్నాను. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ తీసుకుంటాను సార్, దయచేసి ఏమనుకోవద్దండి. ఎందుకంటే మా గ్రామంలో ఏపీఐఐసీ అక్విజిషన్ అయిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అక్విజిషన్ అయింది. దాదాపు నూట యాభై ఎకరాలకి రైతులకు ఇప్పటి వరకు డబ్బులు అందలేదు. అంటే దాంట్లో కొంచెం కారణం కూడా ఉంది సార్. ఆర్డీఓ సార్ గారు ఇది నోట్ చేసుకోవాలా దయచేసి మీ ఆధ్వర్యం. ఎందుకంటే మీరు ఇక్కడ ఎంఆర్ఓ గారు పనిచేశారు, గతంలో కూడా అనుభవం ఉంది కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను సార్. ఆ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళకి రైతులకి మొత్తం డబ్బులు చేయాలా. రెండోది, గోళాపురం ప్రాంతంలో అన్నీ కూడా ఐరన్ ఫ్యాక్టరీలు వచ్చారు. ఐరన్ ఫ్యాక్టరీలు వచ్చి పొల్యూషన్ ఎక్కువ ఉంది సార్. ఆ సురభి అయితేనేమి, ఓజ్వాల్ అయితేనేమి, చాలా వాళ్ళు గొట్టాలు గంట కాకుండా పర్యావరణం ఇచ్చేటువంటి ఏదైతే పర్మిషన్కి లోపలనే ఇడుస్తున్నారు సార్. వాళ్ళు గొట్టాల్లో వదలడం లేదు సార్, సురభి ఫ్యాక్టరీ వాళ్ళు, హిందూపూర్ ఫ్యాక్టరీ వాళ్ళు. అది కూడా మీరు అన్నట్లుగా సిఎస్ఆర్ ఫండ్ చెప్పారు ఇప్పుడే. ఆ సిఎస్ఆర్ ఫండ్ గురించి ఇప్పటి వరకు గోళాపురానికి ఆ సురభి ఫ్యాక్టరీ నుండి కానీ, ఓజ్వాల్ ఫ్యాక్టరీ నుండి కానీ, తూముకుంట ఫ్యాక్టరీ కానీ, అటు గోళాపురం గోళాపురం గ్రామాలకు కానీ ఎలాంటి ఒక రూపాయి కూడా అందలేదు సార్. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్ ఆర్డీఓ సార్ గారికి. రెండవది, దాదాపు ఎనభై రెండు నుండి ఇప్పటి వరకు సుమారు ఇన్ని సంవత్సరాలైనా మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి తక్కువగా వచ్చేటువంటి ఉద్యోగాలు తప్ప ఎక్కువ మంది ఉద్యోగాలు రాలేదు సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పేదంటే ఎనిమిది వేలు ఉద్యోగాలు వస్తున్నారు సార్. చాలా సంతోషం సార్, మీకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను ఈ ఫ్యాక్టరీ తీసుకొచ్చేదానికి. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా పలిమి ఎవడైతే పర్మి పొల్యూషన్ లేదంటున్నారో ఒక బొమ్మల ఫ్యాక్టరీ బొమ్మలు కానీ లేదా ఇక్కడ సంబంధించినటువంటి అది ఏదైతే పొల్యూషన్ వస్తుందో దాన్ని కూడా నీటి నిల్వతో చేసి ఆ పొల్యూషన్ పారిశుద్ధంగా పెట్టేదానికి ఫ్యాక్టరీలు పెడుతున్నారో మేము స్వాగతిస్తున్నాం సార్. హిందూపురం గోళాపురం ప్రజలందరూ కూడా ఈ ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పద్నాలుగు యూనిట్లు పెట్టి ఈ ఫ్యాక్టరీని పెట్టి అది కూడా విత్ పొల్యూషన్ లేకుండా చేస్తా ఉన్నారంటే చాలా సంతోషదాయకమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు సార్. కాకపోతే మా కష్టాలు ఒకటే సార్, మా రెండు ప్రక్కల కాకుండా ఈ సొంతేబిదూరు అయితేనేమి, గో కోటిబి గ్రామాలు అయితేనేమి, గోళ్ళాపురం తూముకుంట ప్రాంతాల్లో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు.
బిఏలు, బీటెక్లు, ఎంటెక్లు చేసినటువంటి మహిళలు కూడా ఉన్నారు సార్. చాలా మంది ఉద్యోగాలు అయినంత ఎక్కువ మంది ఈ చుట్టూ ప్రాంతం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ వేరే ప్రాంతం వాళ్ళకి ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు సార్. ఎందుకంటే పొలాలు అన్నీ పోగొట్టుకున్నాం సార్. వాళ్ళందరూ కూడా మీరు ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎనిమిది వేలు ఉద్యోగాలు, నాలుగు వేలు ఉద్యోగాలు ఇస్తే మాకు రెండు వేలు అయితే సరిపోతుంది సార్. మిగతా ఆరు వేలు మీరు ఎవరికన్నా ఇచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ఇంకా రెండవది సార్, ఈ ప్రతి ఆ యొక్క ఏదైతే ఈ ఫ్యాక్టరీ మూడు వందల యాభై ఎకరాల రేజా ఫ్యాక్టరీ వాళ్ళు ఇంత ఆలస్యంగా అయినా మేల్కొని ఈ యొక్క ఫ్యాక్టరీ నియోజన్ ప్రాజెక్ట్ ప్రాపర్టీస్ ఉండ పద్నాలుగు యూనిట్లు చేశారు సార్. పద్నాలుగు యూనిట్లో కూడా చాలామంది ఏదైతే ఈ ఫ్యాక్టరీ చేయాలని స్వచ్ఛందంగా ఉంది. ఈ మ- మీరు చెప్పినటువంటి ఆ ఫైల్ ఏదైతే ఏదైతే తయారు చేశారో ఇంజనీర్ గారు అయితేనేమి, ఆ డెవలప్మెంట్ చేసే వాళ్ళు అయితేనేమి తయారు.